స్థానిక మంగళవారపుపేట కొబ్బరికాయల మార్కెట్ దగ్గర శ్రీ విఘ్నేశ్వర రాధాకృష్ణ సహిత కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దేవి శరణ్ నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ గుడి స్థాపించి ఇరవై సంవత్సరాలు అయింది. ప్రతి ఏటా ఉత్సవాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఆలయ ధర్మకర్తలు నాలుగవ క్లస్టర్ అధ్యక్షులు పెంక సురేష్ కుమార్, సుధారాణి మాజీ కార్పొరేటర్ దంపతులు మరియు ఆలయ అర్చకులు శర్మ ఆధ్వర్యంలో ఇరవై వార్షిక దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ M P Margani Bharatram, Rajahmundry parliament incharge Guduri Srinivas, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు తదితరులు గురువారం ఉదయం ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
గణపతికి చూపించండి. సర్వజ్ఞ సర్వగుణ సమానాధికరణ సర్వదిక్మ సర్వమంగళ సత్యదీప్రద సర్వేశ్వరి సర్వమయ సర్వమంత్ర స్వరూపిణి సర్వయంత్రాత్మక సర్వస్వరూప మనోన్మని మహేశ్వరి మహాదేవ మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాపుత్ర మహాచిత్ర మహాయోగేశ్వరి శ్రీ మహాతంత్ర మహాతాండవదాక్ష మహాకామేశ్వరి మహేశ్వరి మహాత్రిపుర సుందరి చతుషష్ఠ ఉపచారాధ్య చతుషష్ఠి కళామయి మహాచతుషష్ఠ కోటి యోగిని గణదేవత మనువిద్య చంద్రవిద్య చంద్రమండల మధ్యగా చారూప చారాజ చారచంద్రనాథ ఐం హ్రీం శ్రీం దుర్గాయ నమః. అలా తీసుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయ నమః. మరొక నాలుగు సార్లు వేయండి పసుపు లంపలు వేసుకోండి. సురేష్ గారు అమ్మ కొన్ని నీళ్లు పోయండి, మీరు తీసుకోండి. నీళ్లు పోయండి ఆయన చేతిలో, అక్షతలో నీళ్ళ పల్లెలు విడిచిపెట్టేయండి. దేవతామావాహ్యామి స్థాపయామి పూజయామి. వేరే క్రమావాహ్యామి స్థాపయామి పూజయామి. ఆపదామభక్తారం దాతారం సర్వసంపద శ్రీరామచంద్రమూర్తి స్థాపయామి పూజయామి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ వేద శ్రీకృష్ణ పరమాత్మ దేవతమావాహ్యామి స్థాపయామి పూజయామి. ఓం శాం శరవణ భోగబ్రహ్మణ్యాయ నమః. నమోస్తు సర్పేభ్యో ఏకేచ పృథివీ మనోయాంతరిక్షే ధూళి. ఓం నమః. ఓం కౌమారి భువనే పూజయామి. అలా పెట్టారు. ఓం గజవార కాళీదుర్గమ్మ దేవతమావాహ్యామి స్థాపయామి పూజయామి. ఓం తతః ఓం కళ్యాణాత్మగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని సాంగం సాయుధం భవానం పత్ని పుత్రోర్వా సమేతం శ్రీ వెంకట అస్మాకమస్య కేవలః ఇంద్రాదష్టదిక్పాలక దేవతమావ భవాన్ వృక్షణా నివేశని యత్యానః శర్మ సప్రదాః పృథివీమావాహ్యామి స్వాహ్యామి స్థాపయామి పూజయామి. వాయురంతరిక్షం సాంగం సాయుధం భవాన్. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఓం శ్రీ ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అవతార స్వరూపామి ధ్యానంలో పేటకాన్ని పూజ. ఓం దదా కుంకాగ్ర పెట్టు. ఓం శ్రీ బాలా త్రిపుర అలా అమ్మేద. ఓం ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. అలాగా పుష్పంతో నీళ్ళు వేయండి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే.
బ్యాక్గ్రౌండ్.
గంధద్వారాం తుష్టాం గిరీషే ఈశ్వరేకం సర్వభూతానాం తామి హోప్యే శ్రేయం పరిమళగంధాం ధారయామి మనసకామమాకూతిం వాచ సత్యమసీమహి పశునాగోపన్యస్య వై శ్రీ శ్రీరామేశాః ఆభరణాన్ని సమర్పయామి. పసుపు కుంకుమేయండి. ఓం సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. దర్శయాలయ గోవింద గోవింద. శూర్పకర్ణో హేరంబస్కర్ణపూరుష షోడశైతానామాని ఎప్పుడే సూర్యశివగ్నస్తస్య నజాయ వక్రతుండాయ తన్నో విఘ్నేశ్వర కవేనాం పురుష విప్రాణాం ఐషామృగాణాం జనో రుద్రానాగం సౌద్రోణానాగ స్వామపత్రమత్యంత్రేవర్ణం అక్కడి నుంచి పెట్టేయండి. అలా ఓం గం గణపతమావాహ్యామి స్థాపయామి పూజయామి. ఓం జం గం గణపతయ వరవరుడే సర్వజన్మ సమాన స్వాహ తతోనాభయంకర భగవన్ జగ్జదవతనోదయ దుషోమృదోదిః అభయంకరమావాహ్యామి స్థాపయామి పూజయామి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనోర్వారకమందనామృత్యోర్వృక్షేమామృతాతు త్ర్యంబకమావా.
జై భవాని. శ్రీ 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 దేవి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా రాజమండ్రి కొబ్బరికాయ మార్కెట్ వద్ద వెలిసిన అమ్మ దుర్గమ్మ శ్రీ విఘ్నేశ్వర రాధాకృష్ణ సహిత కనకదుర్గ ఆలయం ముందు ఇరవయవ వార్షికోత్సవాలు ఈ సంవత్సరం మేము చాలా ఘనంగా చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ ఆలయం నిర్మించి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులు కూడా అమ్మవారి భక్తి శ్రద్ధలతో పాటు మా కమిటీని కూడా ఎంతో గౌరవప్రదంగా ఆదరిస్తూ మాకు సహకరిస్తూ ఈ ఆలయ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్క భక్తులకు కూడా అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దేవీ నవరాత్రుల నుంచి అమ్మవారి భక్తులే కాకుండా యావత్ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి ప్రజానీకానికి అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని ముక్కోటి దేవతల సాక్షిగా అమ్మవారిని తలుచుకుంటూ స్మరించుకుంటున్నాం. ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఏంటంటే మా తల్లిదండ్రులు కానీ మా అన్నయ్యలు కానీ ఈ ఆలయాన్ని నిర్మాణం జరిగిన రెండు వేల మూడులో సంకల్పించారు. అప్పటి నుండి నేను కంటిన్యూగా ఇరవై సంవత్సరాలుగా అమ్మవారి అనుగ్రహంతో నా కుటుంబ సభ్యుల సమక్షంలో మా పంతులు గారు శర్మ గారి సహకారంతో ఇక్కడున్న ఆడపడుచులు కానీ అమ్మవారి భక్తులు కానీ వారి సహకారంతో చాలా చక్కగా ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే మేము ఉన్నంత వరకు అమ్మవారి సేవలో, సన్నిధిలో ఇటువంటి సేవలు చేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు పొందడానికి మేము ఎప్పుడు నిత్యం సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ, భక్తులందరూ కూడా ఈ తొమ్మిది రోజులు కూడా ప్రతిరోజు నిర్వీర్యంగా కుంకుమార్చన పూజలు జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కుంకుమార్చన పూజల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని చెప్పి ఈ కమిటీ, ఆలయ కమిటీ ద్వారా మేము ఆహ్వానం పలుకుతున్నాం. జై దుర్గా, జై జై దుర్గా.
జై జై భవాని. మన కొబ్బరికాయల మార్కెట్ యార్డ్లో వేయించేసినటువంటి మన విఘ్నేశ్వర రాధాకృష్ణ కనకదుర్గ మందిరం వద్ద ఈ ఏడాది రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి క్రోధీనామ సంవత్సరం ఆశ్వీజ మాసం శుక్లపక్ష శుక్లపక్షం పాడ్యమి. ఈ పాడ్యమి తిథి యందు అమృత గడియల్లోనే అమ్మవారికి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకి కలస్థాపన మహోత్సవం అనేటటువంటిది మన ఆలయ ధర్మకర్తలైనటువంటి పెంకే సురేష్ కుమార్ గారు, అలాగే సుధారాణి గారు, వారి తాలూకా కుటుంబ సభ్యుల అందరి సమక్షంలోని మరియు భక్తుల సమక్షంలోని కూడా ఈ పూజా కార్యక్రమం అనేటటువంటిది ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక్కొక్క రోజున ఒక్కొక్క విశేషమైనటువంటి అలంకారాల్లో అమ్మవారిని అలంకారం చేసుకుని అమ్మవారికి పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిపింపబడతాయి. ఈరోజు ప్రప్రథమంగా అమ్మవారి యొక్క అవతారం బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి ప్రీతికరంగా ప్రాతకాల కుంకుమ సహస్ర కుంకుమార్చన కార్యక్రమాలు అనేటటువంటి నిర్వహించబడినాయమ్మ. తర్వాత భక్తుల సమక్షంలో కూడా మరలా కుంకుమ పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు కూడా కుంకుమార్చన కార్యక్రమాలు జరిపింపబడతాయి. అలాగే ఈ ఆలయం తాలూకా విశిష్టత ఏంటంటే ఇరవయో సంవత్సరం నేటికి ఈ ఇరవయో సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా రో ప్రతి సంవత్సరానికి కూడా పెరుగుతూ వస్తున్నటువంటి నవరాత్రి కార్య నవరాత్రి నవరాత్రి ఉత్సవాలు మన సురేష్ కుమార్ గారు, సుధారాణి గారి ఆధ్వర్యంలోనే, అలాగే భక్తులు, మార్కెట్ పెద్దల ఆధ్వర్యంలో కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే మాదిరిగా కూడా ఈ నవరాత్రి కార్యక్రమాలు జరిపించాలి జరిపించాలని చెప్పేసి నా తరపున, అమ్మవారి తరపున ఆ సురేష్ కుమార్ గారిని అలాగే వారి కుటుంబ సభ్యులను కూడా కోరి ప్రార్థిస్తున్నాను అన్నమాట. అలాగే ప్రతి ఈ మూలా నక్షత్రం అనేటటువంటి తొమ్మిదో తారీఖు బుధవారం నాడు వచ్చింది. ఆ రోజు అశేష జనవాహిని సమక్షంలో కూడా అమ్మవారికి సరస్వతి అలంకారంలో మూలా నక్షత్ర పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. ఆ అమ్మ ఆ బంగారు తల్లి ప్రతి భక్తుడి యొక్క కోరిక కూడా తప్పకుండా నెరవేరుస్తుంది అనేసి అనేటటువంటి నమ్మకం అందరికీ కూడా ఉన్నది. కాబట్టి ఎక్కడి నుంచి కాకుండా ప్రతి ఊరు నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు అందరూ కూడా వస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకొని ఆ అమ్మవారి యొక్క ఆ ఈ నవరాత్రి మహోత్సవాలకి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మమ్మల్ని, కమిటీ వారిని కూడా ఆనందపరుస్తారని చెప్పేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం.